మరి అదిగో రాజుల రాజు రాజు కనుకనేమి పౌడంపు మహారాజునేమి నా భార్య గర్భవాసమందు ఏనాడు కనుకనేమి చూడు చక్కని బిడ్డ పుట్టింది. చక్కని కొడుకు పుట్టింది, ఇప్పుడు చక్కని బిడ్డ పుట్టింది. పుణ్యము చేసిన కడప, పురుడు చేసిన కడప అంటారు. అరే రే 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 వేనాడు కనుక నేను చూడు అయ్యల ఆచార్ల భర్త బ్రహ్మన్న వినిపించిన ఆ యొక్క వేనాడు బిడ్డ పేరు పెట్టిన పేరు పెట్టుకుంటాను అన్నాడు. రాజు కనుకనేమి కచ్చిరు బంధు పెట్టిండేమో రాజు చూడు ఆ దేవుడా ఓ నందనందన ముకుంద మద నందికాన ఓ ప్రభు శంకర. అది మనము కోట కట్టినది, ఈతవనము కోట కట్టినది. శివరాత్రి ఒక్క పొద్దునాడు. రాజు వచ్చి దొమ్మల్ల బ్రతు బ్రహ్మల్ల వాడ ఉన్నది. నా బిడ్డ కనుకనే రాజుల గంటల సమాన గంటల రాజదేశం గంటల కీడు పుట్టిందా మేలు పుట్టిందని కర్మగాచారం చూసి నా బిడ్డ పేరు పెట్టుకుంటానంటారా? అరే వేదం తెలిసిన బ్రాహ్మణుని తీసుకొని ఓరి రామ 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 రామ. అయ్యా రాజుల్ల రాజు అంత తండ్రి రాజు అంత తండ్రి వంట వచ్చిన బ్రాహ్మణయ్య గౌనన్నట్టు వేనాడు కనుకనేమి కుర్చీలు వేసిండు, వరకు మెత్తలు పెట్టిండు. అయ్యా నా బిడ్డ ఆడబిడ్డల గంటలు పుట్టిందా, అత్తమామల గంటల పుట్టిందా? గడియలు చూసి పేరు పెట్టు అన్నడే నా
అయ్యా బ్రాహ్మణయ్యా, లేక లేక నా గర్భాన చక్కని బిడ్డ పుట్టిన బిడ్డ మోకం పేరు పెట్టు నానా.
అన్నప్పుడు వచ్చే బ్రాహ్మణే పంచాంగం చేత పట్టిండు. సీతారామ నక్షత్రం జలపానము చూశానమ్మ. అమ్మ ముత్యాలదేవి, అయ్యా పౌడంపు రాజా, నీ ఇంట రాజ్యంగా దేశంగా పుట్టలేదు, అత్తమా గండాన పుట్టలేదు. శుక్ల పక్షం బాలచంద్రుడు ఉదయించాడు. ఐదుకు తొలుతురు అదండ పండురీతు. మరి మగ పిల్లలు కుండ ముందు పుడితే పుణ్య కొద్ది రాజ్యం అవుతారట. అడవిలో అమాతం ఉంటే అదృష్టవంతులు అవుతారట. మీ బిడ్డ అమాతం ఉంటే అదృష్టవంతురాలు. మీ బిడ్డ చూడవతే చంద్రదీపం అన్నట్టున్నది. బిడ్డ పేరు చంద్రాలాదేవి అన్నాడే.
దేవి అన్నడే.
రామ రామ రామ. చంద్రాలాదేవి అన్నాడే. రామ.
రాజులు ఇంటికాడ పండుగ రాజవాచ పడతా అన్నదమ్ములు ఏరు పడతా ఆడబిడ్డ ఆశ పడుతుంది అన్నారు. అన్నదమ్ములు ఏరు పడితే ఆడబిడ్డ ఎందుకొరకు ఆశ పడతాడు? నాన్నలు ఏరు పడతాను నాకు ఆవు నోకు అగో నాకు ఆవు నోకు నిద్రని ఆశ పడతాను ఆడపిల్లలుంటేనమ్మా. గొప్పగల్లా రాజులు ఇంటికాడ పండుగ గడవండి అగో అచ్చిన గడవండి ఎంతైనా కానీ నాడు ఈనాడు గడవండి బుక్కడంత అన్నం దొరుకుతాను ఆశ పడతారాటనమ్మా. అగో అచ్చిన బ్రాహ్మణయ్యనామో అరే చంద్రాల మన దేవంటూ తెరల్లా మన వెతినాడు. ఆనాడు భార్య భర్తలు సంబరపడతా ఉన్నారు. తొట్టె కట్టెలు కదరు హరి, తొట్టెల్ల బిడ్డ వేసిల్లు కదరు హరి.
ఓ ఓ ఉన్నావా?
ఉయ్యాల కట్టినావే?
ఎప్పుడో ఉయ్యాల కట్టినాం,
ఎక్కడ ఉన్నది?
ఎప్పుడో తొట్టి కట్టినాం తల్లి.
తొట్టి చుట్టూ ఏం పూలు కట్టినావు? ఏం పూలు కట్టినావే?
అవే
ఓని ముద్ద మందార పోవా, ముద్ద మందార.
ఓ మంచిగా ఇది ముద్దమ్మ అట్టగాదే ముద్ద మందారం మెల్లగా ఇది ముద్ద మందారం
ఇంకోటి అని.
ఆహా,
పాడాడు. అవ్వ గవేనా పిచ్చి పురుగు కట్టినాం.
పాట పాడవయ్యా.
సరే ఒక పాట పాడు.
చెల్లె చెకిలా, మా చెల్లె పేరు చెకిలా, ఒక పాట పాడు, మంచి పాట పాడు.
ఓ అంతేనా?
చెక్కిలు అంటాను, అంకెట్ అంటాను.
అమ్మ లాలి లాల మలాలి లాలి లాలమ్మ లాలి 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 లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలో లాలి లాలి శ్రీరామ చిక్కుల్లే లాలి కొన్న కాకరలో లాలి లాలి రాజు పెట్టిండే లాలి ఈ పూల తోట లాలి లాలి పిల్లల గాయంగా లాలి మంది నడవంగా లాలి ఒకేసి పువ్వేసి రెట్వాడ పోసి రాజగిరమ్మాయి తలుపు లేపించి తలుపులకు తాళాలు వెండి శీలాలు ఎండు శీలతోటి పైన శీలతోటి బాయి ఓడించి బాయిలో ఉన్నది బతుకమ్మ సిప్పి సింగర విడిసి రావన్న తండ గుగ్గిల గంటల గుంజు మెసత్రి గంటల మలుగు ఒక్కత కోడళ్ళమే గౌరమ్మ ఒకరింటి ఆడళ్ళమే గౌరమ్మ.
గుంజుకున్నది మలుపుకున్నది.
మా సుధాల పాడంటే
ఓలా ఓలా గుంజిగా ఏం మాట్లాడుతావురా? ఊరన్న త్వర దగ్గర నా ఉన్నారు పొలం చూస్తే కంటే పెట్టుకుంటావు గుంజిగా
నువ్వాడు నువ్వు
అంటే పొలం చూస్తే పొలం అందం చూడలేక
నువ్వాడు వాడే ఆ పక్కద నువ్వాడు వాడు.
దాన్ని కట్ట నన్ను ఏమంటావా?
ఏమన్నా పాడు పాడు పాడు.
పాట పాడనా?
పాడవా?
ఓని పాట పాడితే తీర్థ రంగం తింపుతా రోగం.
కదా
ఓని పాట పాడితే ఇక్కడ ఉన్న కదా ఇంటికాడ వండుకున్న వాళ్ళు లేచి రావాలి.
అయ్యో వాళ్ళు ఎట్లా పనులు.
అయ్యో పాడాలక్క.
అంతేనా?
పాడు.
అంతేనా? ఓ డోలాడా నువ్వు కొట్టుకోరు.
ఓ ఏ
ఏం దాచుకోలేదు తాడు డోలు మాత్రం తెల్లవారు తెల్లవారు ఓ తాడేమో వాడు వచ్చుకోతాడా? అంతేనా? నా ముక్కు అసి మూడొద్దులాయే మా వాళ్ళ రమ్మాను బావా, మా వాళ్ళ రమ్మాను బావా. నా ముక్కు అసి మూడొద్దులాయే మా వాళ్ళ రమ్మానే బావా, మా వాళ్ళ రమ్మానే బావా బావా మా బావా. ఇక మా వాళ్ళ వస్తే మరి ఇంత కొత్తరు అటే బొమ్మను బా, మర్రి బొమ్మనే బా. ఇక ఏటు ఒడ్డున యారాలున్నాయి వచ్చి బొమ్మను బావా, ఏటి బొమ్మనే బావ లచ్చ. ఆ ఏటు ఒడ్డున యారాలున్నాయి వచ్చి బొమ్మను చూసి బొమ్మనే బావ. యారాలు వస్తే ఇంత వస్తుంది అటే బొమ్మను బావ మరణి బొమ్మనే బావ. తానైతే నేనైతే బాయిలో పడవాను బాబా ఎట్లా పడవాను ఇక నా
అయ్యో ఓ
అయ్యో ఇల్లు అక్కడ ఒక్కరు బాయిలో పడితే అయిపోయా. నాకు నారాలు బాయిలో పడితే ఏం బాయిలు ఉన్నాయి?
నువ్వు పైసలు దొబ్బిపోతాను కాబట్టి బయలు పడతా
అయ్యో
నువ్వన్నా నువ్వు వాళ్ళకి ఏటి కాటున్నది,
ఇస్తుందా?
అంతేనా
ఆ ఏటి కాటున్నది వాళ్ళకు.
మరి కానాడు నైనా అరే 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 పడ జోపాడ పాడుకుంటే అమ్మవారు ముత్యాల దేవి చూడు. లేక లేక నా గర్భాన చక్కని బిడ్డ నాకు ఒక్కగాన ఒక్క కొడుకు రేపు రేపటి కల నేను చచ్చిన్నాడు. నా బిడ్డ ఏదో మీద పడి చేస్తుంది నేను చచ్చిన్నాడు. నా కొడుకు ధర్మంగా దానం చేస్తాను కానాడు కన్న తల్లి చూడవే అమలారా.
అమ్మా
అరే రమ రమ రామ రాము రమ రమ రామ రాము ఓ రమ అయోధ్య రామ. నీ ఆట పెంచే బాలాను కోట పెంపు కోట పెంచే బాలాను ఏడ పెంపు కుమారా అమ్మవారు ముత్యాల దేవిరా, అమ్మవారు ముత్యాల దేవి చూడు. ఆట పెంచే బిడ్డలు కోట పెంచాలి, కోట పెంచే బిడ్డలు ఏడ పెంచంగా అగో కానాడు ఆ రాజు పిల్లగాడు పౌడపు మహారాజునయ్యా. అగో ఆ రాజు పౌడపు రాజు సెల్లను చూసి కూడా సంబరపడతాడు, సంతోషపడతాడు. ఆ సెల్ల చూడు చంద్రాల దేవి చూడు. ఒరే అట కొన్ని రోజులు చంద్రాల దేవిరా అమ్మవారు చంద్రాల దేవి చూడబోతే సూర్య వేడుకల్లో చంద్ర వేడుకలు ఆడతారు ప్రభు నాగన్న జ్యోతి వల ఉన్నది. మరి ఆట కొన్ని రోజులు రోజులు గడ్డనా దినములు వెళ్ళనా అగో సాధంగా పెంచంగా బిడ్డ చూడు కనబడి చంద్రాల దేవి అగో నీలవారం వెళ్తలేదేమలారా. అగో కానాడు రాజు చూడు గడబడు పౌడపు మహారాజు రాజవేలు కొడుకు చూడు వరల రాజు రోజు రోజు పల్లె పోతాడు, ఇంటికి వస్తాడు. నా పిల్లగాడు వరల మహారాజునైనా అట్లా రోజులు గడతాడు, దినములు వెళ్తాను కమలారమ్మా. కన్న తల్లి చూడు ముత్యాల దేవి ఏమనుకున్నా, నా భర్త ఏం అటువంటి కత్తిని వెళ్తాడు, నా కొడుకు బల్లల్లో ఉన్నాడే, నా కొడుకు వచ్చే వరకు నా భర్త వచ్చే వరకు అటువంటి ఇంట పని గంట పని చేస్తానా అని తొట్టెలో నా బిడ్డను వేసింది నా తల్లి ముత్యాల దేవి. తొట్టెల బిడ్డను వేసి ముందు మూడు అడుగులు వేసినప్పుడు తొట్టెలో నా ఉన్న బిడ్డ ఒక్కపారి కావు కావని కావు ఊతరెత్తందాట. మరి అందుకే అంటే ఇప్పటికైనా అప్పటికైనా పసిపిల్ల తల్లు పచ్చి బాలంతలు చిన్న పిల్లగాళ్ళు గడమంటే కన్న తల్లి అన్నం తిన్నట్టు చిన్న పిల్లగాళ్ళు ఏడుతా అంటే అయ్యో నా బిడ్డ ఏడుతుంది, నా కొడుకు ఏడుతుందా అని తినే కంచం వదిలిపెట్టి ఎత్తుకుని శనిపాయం ఇస్తారా. నా బిడ్డ ఏడవంగా నేను ఎట్ట పని చేస్తాను కారణం ముత్యాలదేవి ముందు మూడడుగులు వేసిన ఆ తల్లి నేను ఒక్కబారి వెనుక కడిగేసిన వెనుక కడిగేసినప్పుడు కన్న తల్లి ముత్యాలదేవి కళ్ళ చీకటి కావులు కమ్మినట్టు ముత్యాలదేవి కింద పడిపోతున్నదా. అగో కింద పడ్డప్పుడు ఏడు వేలు కళ్ళల్లో కనిపిస్తా ఉన్నారు కమలారా. అందుకే అన్నారు ఇప్పటికైనా అప్పటికైనా సజ్జటోళ్ళకు ఎవరు కనిపించరు, మనులకు ఎవరు కనిపించబోను. అగో కానాడు కన్న తల్లి ముత్యాల దేవి ఏడు వేలు ఎవలచ్చి రారా అని గుంజుతండి ఏములతోటి ఏమని కొట్లాడుతుంది ఆ తల్లి ముత్యాల దేవి. నాయనా ఏములారా నా పిల్ల చిన్నదయ్యా, నాకు బిడ్డ పుట్టన్నాడు, నాకు బిడ్డ లేరు, నాకు బిడ్డ లేరని చెయ్యని పూజలు లేవు, మునగని గుండాలు లేవే అమలారా. అమ్మా ఆది నారాయణ కూడా నారాయణ, ఆది నారాయణ కూడా నారాయణ, నాయనా ఏములారా ఏములారు నేను ఏమలోకము నేను ఎత్తత్తునా, బిడ్డ మీద భ్రమ నాకు తీరలేదు, నేను పిల్లల పిల్లలు అని అమలారా చెయ్యల పూజలు లేవే అమలారు, మునుగన గుండాలు లేవు ఓ నాయనా. ఆది నారాయణ కూడా నారాయణ నాయనా ఏములారా ఏములారా నాయనా ఏములారా అరగంట సేపు నా గడివి నా భర్త కత్తిరి కాడు నా బల్లల్ల ఉన్నాడు నాయన.
ఓ ముచ్చట
నా భర్త వచ్చినాక నాయన నా ఇద్దరు పిల్లగాళ్ళ తీసి నా భర్త చేతులు పెట్టి నేను యమలోకము నేను నేను వద్దు, యమలోకము నేను నేను వస్తా.
ఓ పిల్లలు
కానాడు చూడు ముత్యాల దేవి ఈ రంగ నా భర్త వత్తండు, ఈ రంగ నా కొడుకు వత్తండు అని అమ్మవారు ముత్యాల దేవి నాయన యములారా ఆగు అన్నప్పుడు యములెప్పుడు పక్క కొరిగిళ్ళు. ఓ బిడ్డ చంద్రాలదేవి నువ్వు ఉట్టనాడు ఇటు చేయని పూజలు లేవు, మునగని ఉండాలి లేదు. అయ్యయ్యో ఇక నా ప్రాణం వెళ్ళిపోతే అవ్వలేని బిడ్డవైపోతావమ్మా. కొడక వరాల రాజా ఏ తోవనత్తవు నానా, ఏ దారినత్తవాని కొడుకుతో వాళ్ళు మళ్ళా చూస్తున్నదమ్మా, కొడుకుతో వాళ్ళు మళ్ళా చూస్తున్నదా.
అరే రాదుల్ల రాదు రాదు పౌడంబు రాదు రాజమేల తోడు సభయాన కత్తిరి మీద ఊకుండి రాజమేలుదంటే ఎడవత్తవ తీరి రాజుకు పూకున్న కాడ కత్తిరి మీద కూరుబాట్లు వస్తున్నాయి. ఇది ఏమి కలిమా, ఇది ఏమి చిత్రం అనుకున్నాడు. కుడి పాదము తీసి మొదటి మెట్టు మీద అడుగు పెట్టే వరకు పక్క
వరకు
వరకు ఓరి ఎడమ పక్క కన్ను కన్ను వదరా పట్టే ఓరి కడుపులా రాదుకు అయ్యో దొంగలు తరిమిన సంతము ఆ తప్పు కొట్టినట్టు. అరే
ఓ
బడి లోపల ఉన్నా నా కొడుకు వరాల రాజుకు ఏమన్నా కలిగిందా?
బాబా ఏమొచ్చట్రా?
ఇంటి లోపల ఉన్న నా యొక్క భార్యకేమన్నా హాని కలిగిందా? నా బిడ్డకేమన్నా హాని కలిగిందా? రాజు నిబా నిబా సాతి సాతి నడుచుకుంటా అయ్యో నోరు తాళము చేసి రొమ్ము మధ్యలో చేసి అయ్యో మూత పెట్టుకుంటా కొడుకు చదువుకునే బాడి అయ్యా బడి కడిగి రాదు రాన వచ్చినాడు. కొడుకు చదువుకునే బడికాడి కచ్చే వరకు తన కొడుకు వరాల రాదు మరి తన దంట పిలగళ్ళ తోడి చదువుకుంటాడు. రారా కొడుకాని మరి సిరికల గుంపోలే దాయంగా ఏనాడు కనుక కొడుకును దగ్గర తీసుకున్నాడు. అరే రే మరి ఏనాడు కనుక నేను కొడుకును తీసుకొని అది లోగిల్లా తొవ్వ ఆ తొవ్వ పట్టుకొని అది మనకు మనకు పెట్టారు మేడాలు మేడలకు రాదు వచ్చినాడు గిద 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 వచ్చే వరకు
చో లొల్లి చల్లగుండా.
ఎప్పుడైనా కానీ నా భార్య కనుక నేను ఏనంగా నా భర్త వస్తాడని వెయ్యి కళ్ళతోటి ఎదురు చూసేది. నాదా అన్నము తిందు రమ్మా అని తాను ఏ తలకుర్లు.